అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. దేశానికి సంబంధించి వచ్చినప్పుడు ఇండియాకి సంబంధించి ఆకలి కేకలు లేని సమాజం కోసం పాలకులు అభిప్రాయాలు ఏదన్నా ఎంతో కొంత కృషి చేస్తున్నారనేది చెప్పక తప్పదు. ఏదైతే ఉందో ఐక్యరాజ్య సమితి FAO వాళ్ళు లేటెస్ట్గా ఒక నివేదికని రిలీజ్ చేశారు. SOFI 2024 నివేదిక ఆధారంగా ప్రపంచవ్యాప్తంగా 731 నుంచి వాళ్ళు విడుదల చేసిన లెక్క ప్రకారం 731 నుంచి 757 మిలియన్ల ప్రజలు ప్రపంచవ్యాప్తంగా ఆకలి బాధలను ఎదుర్కొంటున్నారని. అంటే 1 మిలియన్ అంటే 10 లక్షలు, 731 అంటే మీరు లెక్కేసుకోండి అంతమంది ఆకలి బాధలు, ఆకలి కేకల్లో, ఆకలి రాజ్యంలో ఉన్నారనేది. ప్రతి 11 మందిలో ఒకరు ఆకలి వలయంలో చిక్కుకొని ఉన్నారనేది ఈ ఐక్యరాజ్య సమితి వాళ్ళు చెప్తున్నారు. మనకి ఎందుకంటే ఆల్టర్నేట్స్ లేవు, వాళ్ళ నివేదికలు మనం ఫాలోఅప్ కావాలి, లేకపోతే మనం సర్వే చేయాలి. సో ఉన్నోట్లలో గుడ్లో మెల్ల ఆ సర్వేలను మనం బేస్ చేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ ఉంటుంది. వాళ్ళు పై పైన చేసుకుంటూ వస్తారు. వాళ్ళ సర్వే ఇచ్చిన వాళ్ళకి, ఆ సర్వే ఫారాలు ఇచ్చిన వాళ్ళకి వాళ్ళకి అవగాహన ఉంటుందా లేదా అనేది మనం కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఇది 2023లో తీసుకున్నప్పుడు 2.33 బిలియన్లు, మిలియన్లు కాదు బిలియన్లు, 2.33 బిలియన్ల ప్రజలు సాధారణ లేదా తీవ్రమైన ఆహార భద్రత సమస్యకు సంబంధించి ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు అనేది మనకు అర్థమవుతూ ఉంది. అంటే తీవ్రమైన ఆహార భద్రత దానికి సంబంధించి వచ్చినప్పుడు 864, 864 మిలియన్ ప్రజలు ప్రపంచవ్యాప్తంగా ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అనేది మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది. సో కారణాలు అనేకం ఉన్నాయి దీనికి సంబంధించి. ఒక్కొక్కరికి అంటే డాలర్లో చెప్తా ఉన్నారు, ఐక్యరాజ్య సమితి ఆబ్వియస్లీగా వెళ్తుంది కాబట్టి ఒక వ్యక్తికి సంబంధించి ఒక రోజుకి ఒక సగటు ఆరోగ్యకర భోజనం చేయడానికి 3.96 డాలర్లు అవుతా ఉంది. అంటే $4 అనుకుందాం, 432 రూపాయలు, నాలుగెందులు నాలుగు ఎనభైలు, 320 రూపాయలు అనేది వాళ్ళ లెక్కల ప్రకారం. మన దగ్గర సరే డాలర్లో వాళ్ళు యూనివర్సల్గా వరల్డ్ లెవెల్లో చెప్తున్నారు కాబట్టి, మన దగ్గర అంటే కనీసం 100 రూపాయలు మినిమం ఉంటే ఫుల్ మీల్స్ వస్తే 2 సార్లు తినడానికి ఆస్కారం ఉంది. గట్టి తినేవాళ్ళు అయితే 200 కావాలి మినిమం. సో ఇది పరిస్థితి. అంటే నేను హోటల్ లెక్కలేస్తున్నాను. ఇంట్లో వండినా రైస్ తెచ్చుకోవాలి, కేజీ అర కేజీ తినేవాళ్ళు ఉంటారు, వండుకోవాలి, కూర ఇవన్నీ ఉంటాయి కాబట్టి యావరేజ్ ఈజీగా అర్థం కావడం కోసం హోటల్ భోజనం లెక్క చెప్పాను. సరే, కనీసం 100 రూపాయలన్నా ఉండాలి ఒక మనిషి తినాలంటే రోజుకి 100 రూపాయలన్నా ఉంటేనే అన్నం, కూరగాయలు, ఇతర కూరకు తయారు కావాల్సినటువంటి ఇతర పదార్థాలు ఏదైతే ఉన్నాయో వంట సామాగ్రి అవన్నీ ఉంటాయి అనేది తెలియజేస్తూ ఉన్నాను. సో వేస్టింగ్ సమస్య ఐదేళ్ల పిల్లల్లో స్టంటింగ్, వేస్టింగ్ సమస్యలు తగ్గినట్లు, ప్రపంచవ్యాప్తంగా స్థూలకాయ సమస్యలు పెరుగుతున్నట్లు, బాగా తింటే తిని కొద్ది కూడా ఒళ్ళు కదలకుండా కూర్చుంటే ఉన్నాయి కదా అని చెప్పేసి ఇతర ఆరోగ్య సమస్యలు కూడా, స్థూలకాయమే కాదు ఇతర ఆరోగ్య సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి. సో 15-40 ఏళ్ల మధ్య ముఖ్యంగా రక్తహీనత సమస్య ప్రధానంగా ఉన్నది. ఇది మహిళల్లో ప్రకృతి సిద్ధంగా మహిళలకి గైనిక్ సమస్యలు ఉంటే రక్తహీనతకు సంబంధించింది వాళ్ళని ఏ జన్మలోనో లేకపోతే ఏ తరంలోనో చేసినటువంటి ఇదిగా శాపంలాగా వాళ్ళకి గైనిక్ సమస్యలు చేస్తానే ప్రకృతి సిద్ధంగా ఆ సమస్యలు ఉన్నాయి. సో అమలక్కలకు సంబంధించి సమస్య ఇది. సో భారత్లో పోషకాహారం పెంచడానికి నిధులు ఇంకా పెంచాల్సిన అవసరం ఉన్నది. ప్రపంచంలోనే అత్యధికంగా 194.6 మిలియన్లు ప్రజల పోషకాహార లోపంతోనే బాధపడుతున్నారంటే, ఇప్పటికే చెప్పాను, మిలియన్ అంటే 10 లక్షల మంది, 194 అంటే 200 మిలియన్లు ప్రజలు పౌష్టికాహార లోపంతో. వాళ్ళు అన్నం తింటారు కానీ అందులో పోషక విలువలు ఉండవు. అన్నం పచ్చడి 3 సార్లు తిన్నా 5 సార్లు తిన్నా దాని ఉపయోగం ఉండదు. ప్రోటీన్స్ కావాలి, విటమిన్స్ కావాలి, మినరల్స్ కావాలి, కాల్షియం కావాలి, ఇట్లా అనేక రకాల సమ్మిళితం ఉన్నటువంటి ఆహారం తింటే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. లేకపోతే కడుపు నిండినట్టుగా ఉంటుంది కానీ అందులో పోషక విలువలు లేక బాడీలో వీక్నెస్ వచ్చేస్తుంది, రోగనిరోధక శక్తి తగ్గుతుంది. ఇది మరి ఇంకా అసలుకే ప్రమాదం. ఎందుకంటే వాళ్ళు సిక్కేటప్పుడు పని చేయలేరు, మళ్ళీ హాస్పిటల్ చుట్టూ డబ్బులు ఖర్చు పెట్టాలి. వాళ్ళ డబ్బులన్నీ ఉంటే ఉన్న డబ్బులు ఖర్చు పెట్టాలి, లేకనే పౌష్టికాహారం తినంది, దాంతో పాటు అప్పులు పాలవుతూ ఉంటారు. ఇది ప్రపంచాన్ని వేధిస్తున్న సమస్య, భారతదేశాన్నే కాదు ప్రపంచాన్ని వేధిస్తున్నటువంటి సమస్య అని చెప్పక తప్పదు. సో ప్రపంచ ఆకలి సూచీల జాబితాలో భారత్ 111వ స్థానాన్ని దిగజారటం. సో దీని మీద మాకు భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఇంతకుముందే వీడియో చేసాం, ఆ లెక్కల మీదనే మాకు అనుమానాలు ఉన్నాయి. ఇండియా బియ్యం గోధుమలు ఇస్తే బతికేటువంటి శ్రీలంక, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, నేపాల్ లాంటి, పాకిస్తాన్ లాంటి దేశాలు మాకంటే ఆకలి సూచ్యం బెటర్మెంట్గా ఉందనేది కామెడీ కథలు చెప్తా ఉన్నారు. మాకు వాటి మీద అనుమానాలు ఉన్నాయి, అందుకోసం వాటి జోలికి నేను వెళ్ళను. ఆల్రెడీ ఇంతకుముందే చెప్పాం మనం మన వీడియోస్లో. ఇండియాలోనే అత్యధికంగా 18.7% వేస్టింగ్, అధికంగా 31.7% స్టంటింగ్ ఎదురవుతుందని, అంటే వేస్టేజ్ చేస్తున్నారు. అంటే నారు పోసి, నీరు పెట్టి, మొక్క నాటి, కలుపు తీసి, మందు కొట్టి, పంట కోసి, పంట నూర్చి, మిల్లులో బియ్యం బట్టి అన్నం వండే దగ్గరకు వచ్చేసరికి చాలా ప్రాసెస్ జరుగుతుంది. అది 3 నెలలు పంటలు ఉన్నాయి, 6 నెలల పంటలు ఉన్నాయి, ఎంత లేదన్నా 100 రోజులు పైగా ఈ పంటలు పండించే పరిస్థితి ఉన్నది. సో అందుకోసం ఫుడ్ వేస్టేజ్ ప్రపంచాన్ని వేధిస్తున్నటువంటి సమస్యలో ప్రధానమైనటువంటి సమస్యగా ఉన్నది. సో లేని చోట లేక ఏడుస్తుంటే ఉన్న చోట ఎక్కువ తిన్నదరక్క అంటారు కదా, తిన్నదరక్క అరుస్తూ ఉన్నాడు అంటారు. ఈ సమస్యలు అయితే ఉన్నాయి. వీటి సమన్వయం చేసుకుని ప్రజల అవగాహన పెంచి చైతన్యం కలిగించాల్సిన అవసరం అయితే ఉన్నది. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. భారతీయ మహిళల్లో 100కి 53% రక్తహీనతని, 2.8% పిల్లల్లో, 7.3% పెద్దల్లో స్థూలకాయ సమస్యలు ఉన్నాయనేది. సో రక్తహీనత అంటే పౌష్టికాహార సమస్య. అది ప్రభుత్వాలు వాటి మీద దృష్టి పెట్టి హెల్త్గా వాళ్ళ ప్రజలకు అవగాహన కల్పించడం ఒక భాగం, పౌష్టికాహారం తింటారు. రెండోది రక్తహీనత అనేది ప్రభుత్వం లేకపోతే ఉపాధి మార్గాలు తగ్గటం, ఆదాయ మార్గాలు తగ్గటం వల్ల పౌష్టికాహారం తినరు.
అదొకటి సమస్య. స్థూలకాయం అంటే తిని పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ గారాబం ఎక్కువ పిల్లలకి ఎక్కువ పెడితే అసలు కదలరు, అంతంత తిండి. పిల్లలకి ఎంత తిండో అంత మటుకే పెట్టాలి, ఎన్ని క్యాలరీస్ పెట్టాలో మీకు తెలిస్తే మీరు చేయండి, లేకపోతే అందుబాటులో ఉన్న న్యూట్రిషన్స్ అందుబాటులో ఉన్న డాక్టర్స్ చెప్తారు. పిల్లల ఆహారానికి సంబంధించి వెళ్ళినప్పుడు ఒక పేపర్ మీద రాసుకుని దాన్ని మెనూ ఫాలో చేయండి. ఉంది కదా అని పెడితే ఆ పిల్లాడు స్థూలకాయం కాకపోతే ఏమవుతాడు? అది పేరెంట్ కేరింగ్, తల్లులకి సంబంధించి ఏమైనా అవగాహన సదస్సులు పెట్టండి, దానికి సంబంధించి అనేది తెలియజేస్తూ ఉన్నాను. సో ఆ విధంగా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్స్, ఐక్యరాజ్యసమితి వాళ్ళు సుస్థిర అభివృద్ధి ఆర్థిక లక్ష్యాలట, ఇంకొకటంట గోంగూర పచ్చడట, ఆకలి కేకలు లేని వినిపించని ప్రపంచాన్ని సృష్టిస్తారట వీళ్ళు గోంగూర పచ్చడి. అక్కడుండి పేపర్ ప్రకటనలు ఇచ్చినట్టుగా మా లోకల్ లీడర్లు పేపర్ ప్రకటనలు ఇచ్చి కూర్చుంటారు. వీళ్ళకి వెళ్ళరు లేదు, వీళ్ళు చేసేది కూడా అంతే ఉంటుంది. ఆకలి కేకలకు కారణం యుద్ధాలను వీళ్ళు ఆపలేరు. ఐక్యరాజ్య సమితి వాళ్ళు ఏదన్నా దేశంలో యుద్ధాలు ఆపుతున్నారా? అస్సలు ఆపలేరు. టెర్రరిజం మీద ఉక్కుపాదం ఉందా? అస్సలు ఆపలేరు వీళ్ళు. రైతులు అంత ఉత్పత్తి చేస్తుంటే సరైన గిట్టుబాటు ధర ఉందా? అదే ఆపలేరు వీళ్ళు. ఐక్యరాజ్య సమితికి సంబంధించి మాకు ఉండాలి పెద్ద తలకాయ, ముసలోళ్ళు ఉంటారు కదా ఇంట్లో తాతలు, వీళ్ళు కూడా అంత ఐక్యరాజ్య సమితి వాళ్ళు నా దృష్టిలో. సో అది తాత కూడా చెప్తుంటాడు, గట్టి గది చెప్పినప్పుడు మంచి జరుగుతుంటుంది వాళ్ళ సాగుబాటు అయినప్పుడు. కొంతమంది కొడుకులు మనవాళ్ళు వాళ్ళ మాట వినరు. ఐక్యరాజ్య సమితి కూడా అంతే, తాత పాత్రే. సో కొన్నిసార్లు వాళ్ళ సాగుతుంది, కొన్నిసార్లు సాగట్లే. ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా ఆకలి లేనటువంటి ప్రపంచాన్ని సృష్టించాల్సిన అవసరం అయితే ఉన్నది. వాళ్ళు ఎజెండాలు పెట్టుకుంటారు 2030 అని, కనీసం 2060కైనా అదే ఈ దేశాన్ని ఆ విధంగా ముందుకు తీసుకోగలిగితే మంచిది. మా దేశంలో అంటే చాలా సాగునీటి ప్రాజెక్టులు కడుతున్నాం. 15% కూడా అభివృద్ధి లేనటువంటి భారతదేశం ఇవాళ 145, 150 కోట్లకి సుమారుగా 100 కోట్ల నుంచి 160 కోట్ల మంది ప్రజలు కొద్దిగా బెటర్మెంట్గా, అంటే పూర్తిగా ఉందని ఇంత దరిద్రం లేదు, శతకోటి దరిద్రాలు కానీ అంత కోటి దరిద్రాలు లేవు మాకు. కొద్దిగా పౌష్టికాహారానికి సంబంధించి కొంత అటు ఇటు అడ్జస్ట్మెంట్స్ ఉండొచ్చు, కానీ ఆహారం అయితే మా దేశంలో పండుతూ ఉంటుంది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా మాకు చాలా విశాలమైన భూభాగం ఉన్నాయి, జలవనరులు ఉన్నాయి, చెరువులు కుంటలు ఉన్నాయి, బోర్లు ఇస్తున్నారు మా దేశంలో రాష్ట్ర ప్రభుత్వాలు, సాగునీటి వసతులు ఉన్నాయి, పండించే రైతులు ఉన్నారు, పనిచేసే కూలీలు ఉన్నారు, అటు రైతు కూలీలు కష్టపడి ఉత్పత్తి చేస్తూ ఉన్నారు. సో అందుకోసం దీంతో పాటు ఈ అవకాశాలు ఉన్నాయి. దీంతో పాటు రైతులకి కూలీలతో పాటుగా ప్రభుత్వమే, మా ప్రభుత్వాలు ఎఫ్సిఐ గోడౌన్స్ ద్వారా, ఫుడ్ కార్పొరేషన్ ఇండియా ద్వారా మా కరువు వచ్చినా 4-5 ఏళ్ళు ఇబ్బంది రాదు. 5 ఏళ్ళు కరువు వచ్చినా అన్ని బియ్యం మా దగ్గర స్టాక్ పెట్టున్నారు ఎఫ్సిఐలలో, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు. సో అందుకోసం మా దేశం పంపిణీకి సంబంధించి రేషన్ కార్డుల ద్వారా కూడా ఇస్తుంది. 83 కోట్ల మందికి, 83 కోట్లు ప్లస్ అంతకంటే ఎక్కువ మంది ప్రజలకు రేషన్ కార్డులకి ప్రతి మనిషికి ఫ్రీగా 6 కేజీలు బియ్యం ఇస్తూ ఉన్నారు. సరే, అంతకుముందు ఇచ్చినా కూడా 2 రూపాయలకే ఇచ్చేది, అదొక బాధ. రూపాయికి 2 రూపాయలకు, రూపాయి 2 రూపాయలు భారతీయ కరెన్సీలో రూపాయితోనే కురుస్తున్నాయి, కానీ పెద్ద ఎక్కువేం కాదని తెలియజేస్తున్నాను. అందుకోసం ఇండియాలో ఆ పరిస్థితులు అయితే ఉన్నాయి. చాలా దేశాలకి అంటే చైనా కంటే మా దేశంలో జనాభా ఎక్కువ ఉన్నారు. ప్రపంచ జనాభా 900 కోట్లు అయితే మా దగ్గర 150 కోట్లు ఉన్నారు. కానీ ప్రపంచానికి మా దేశం రోల్ మోడల్. యుద్ధాలకి మా దేశంలో అధికార ప్రతిపక్ష బీజేపీ కూటమి, కాంగ్రెస్ కూటమి దేశ రక్షణకు సంబంధించి సీరియస్గానే ఉన్నాయి. అంతర్గతంగా రాజకీయాలు ఉంటాయి, మాకు అన్నదమ్ముల మధ్య ఉండవు పంచాయతీలు, ఆస్తి పంచాయతీలు ఉంటాయి. కామన్గా పాలివాళ్ళ మధ్య డిఫరెన్సెస్ ఉంటాయి ఒక కుటుంబంలో ఉన్నప్పుడు మా భారతీయ సమాజంలో. సో రాజకీయ పార్టీలకు సంబంధించి ఉన్నాయి, దేశీయ వ్యవహారాలకు సంబంధించి దేశ రక్షణకు సంబంధించి రాజు ఏమీ లేదు. ఆ విధంగానే ముందుకు పోతున్నాం, ముందుకు పోతాం కూడా భవిష్యత్తులో. మా దేశంలో పాకిస్తాన్ లాగానో, బంగ్లాదేశ్ లాగానో, ఆఫ్ఘనిస్తాన్ లాగానో టెర్రరిజం ప్రోత్సాహకాలు ఉండవు. మా దేశ అభివృద్ధికి బాటలు పడుతున్నాయి. మా దేశ నాయకులు అవినీతి అనేది ఒకటి తీసి పక్కన పెడితే మిగతా అన్ని విషయాల్లో ఎంతో కొంత చేయడానికి ప్రయత్నం ఏదో చేస్తూ ఉన్నారు. జరగాల్సినంత జరగలేదనే దాని మీద మాకు భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization.